ఇంటర్ఫేర్ అవద్దు, మధ్యలో
నాయకులు వస్తారు.
అట్ట
ఇంటర్ఫేర్ అవద్దు ప్లీజ్.
వాళ్ళు
కాదు, రాయితో కొట్టింది ఎక్కడ జరిగింది?
మోహన్ రెడ్డి గారు మధ్యలో ఇంటర్ఫేర్ అవద్దు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆయన మాట్లాడినేవాడిని.
మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడినని చెప్పి నేను ఒక్క మాట మాట్లాడలేదు.
కంటిన్యూ రామ్ కుమార్ గారు.
ఏమండి, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నాయకులు వస్తారు, pawankalyan గారిని టార్గెట్ చేస్తారు, లేదా chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తారు, లేదా మా అధ్యక్షురాలు ఇప్పుడు వీసారెడ్డి గారు వస్తారు, దొంగ లెక్కలు రాసే మాస్టారు. మా అధ్యక్షురాలని ఎప్పుడు పర్సనల్ గా టార్గెట్ చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తిగత జీవితాలు, నీ తండ్రిని ఇలా చేసావు, లేకపోతే మొన్న వచ్చిన కంపెనీలు మాది కాదన్నా సరే, అంటే మేము ఆ విషయాన్ని ఎత్తడానికి కూడా భయపడం, ఎందుకంటే కంపెనీ నేమ్లోనే డిఫరెన్స్ ఉంది. డ్రగ్స్ వచ్చింది యాక్వా, ఇది మెరైన్స్, ఇది మా కంపెనీ ఇదని చాలా క్లియర్ కట్ గా చెప్పాం. అయినా సరే మమ్మల్ని అంటే వ్యక్తిగత టార్గెట్ చేస్తారు విషయాలు మాట్లాడకుండా. మేము మాట్లాడితే మాత్రం ఏమండి, ఎవరైతే మమ్మల్ని అన్నారో, అంటే మా అధ్యక్షురాలని ఎవరైనా నాయకుడు వచ్చి అన్న వీసారెడ్డి అన్నాడు అనుకోండి, మేము వీసారెడ్డిని అనాలి, మేము మళ్ళీ జగన్ గారిని అనకూడదు. ఇది వాళ్ళు ఫ్రేమ్ చేసే రూల్స్. వాళ్ళు మాత్రం వచ్చి మా అధ్యక్షుల్ని కానీ pawankalyan గారిని కానీ chandrababu నాయుడు గారిని అంటారు. ఇది ఎక్కడ సాగుద్ది? వారు వచ్చి మా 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 టాప్ లెవెల్ లీడర్షిప్ అంటే మేము కూడా వాళ్ళ టాప్ లెవెల్ లీడర్షిప్ని అంటాం ఖచ్చితంగాను. మేమెందుకు అన్నవాడిని అంటే ఇది ఎక్కడ రూల్స్? రాజకీయాల్లో రూల్సే ఉండవు. విమర్శ చేసినప్పుడు మేము కూడా విమర్శ చేస్తాం, కానీ మేమైతే వాళ్ళకలాగా దిగజారి వ్యక్తిగత స్థాయికి అయితే దిగజారము. విమర్శల్లో స్ట్రైట్ గా పాయింట్ పెడతాం. ఇప్పుడు చాలా చెప్తుంది, మీరు అన్నదానికి ఆయన దగ్గర ఆన్సర్ లేదు, ఎందుకంటే అక్కడ ఆల్మోస్ట్ క్యాండిడేట్ ని కూడా మార్చేసి అవినాష్ రెడ్డిని తీసి అభిషేక్ రెడ్డిని పెట్టాలని చూస్తున్నారు. అవినాశనాలను తీసేసి అభిషేకాలు చేసినా అక్కడ ఏం పని అయ్యే వ్యవహారం కాదు, అది తేలిపోయింది.
మా పార్టీ అధ్యక్షులు మీరే కాబట్టి మీరు పెడతారు.
వీళ్ళ వ్యవహారాలకి ఇప్పుడు ఈ రకరకాల ఎపిసోడ్లు ఉన్నాయి చూసారా? ఈ ఎపిసోడ్లో ఎవరు బలవుతారో తెలుసండి? వాళ్ళ కూడా ఉండే అధికారులు. గతంలో శ్రీలక్ష్మి గారు బలయ్యారు, జైలుకి వెళ్ళారు, ఇప్పుడు వచ్చారు, మళ్ళీ ఒకసారి వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ అటువంటి రక్షణ ఇచ్చే నాయకుడు వస్తే తప్పితే ఆవిడ గతి లేదు కాబట్టి మళ్ళీ అటువంటి ఏమైనా పెడతారేమో. అంటే ఒకసారి డ్రగ్ ఎడిక్ట్ అయిపోయాక చూడండి, డ్రగ్ కోసం మళ్ళీ వస్తూ ఉంటారు. అలాగుంటది వీళ్ళతో పని కుమ్మక్కైన అధికారులు ఎవరిని ఉంటే. ఇటువంటి అధికారులు కొంతమందిని ఐడెంటిఫై చేసి మా రాష్ట్ర అధ్యక్షురాలు లెటర్ రాశారు వీళ్ళని తొలగించాలని. ముందుగా అంతకుముందు కూడా దొంగ ఓట్ల వ్యవహారంలో ఒక లెటర్ మా నేషనల్ సెక్రటరీ సత్యకుమార్ గారు లెటర్ రాస్తే నలుగురు సిఐల్ని, నలుగురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ ఒక ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేస్తే ఆయన ఇప్పుడు కన్ఫెస్ చేసేసాడు, నేను చేసింది కాదు, నా కింద వాళ్ళకి ఐడి ఇచ్చాను, నన్ను కాకుండా నా కింద వాళ్ళని ఎవరికి ఐడి ఇచ్చారు, నా కింద ఉన్న అధికారికి నాకు పవర్ ఇవ్వకుండా అంటే ఆయన్ని తీసుకుని మీ తప్పు లేదని చెప్పి ఆయన పక్కన పెట్టి ఇప్పుడు ఆయన హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఉన్నారనుకోండి. వేళ పాపం దౌర్భాగ్యం ఏంటంటే కేసు తేలాక ఆయన తప్పు చేయలేదు తెలిసాక వేళ ఆయన నెల రోజుల పాటు వ్యక్తిగత సెలవు పెట్టి వెళ్ళాడు. ఇది అలాగే కాబోయే మొన్న అంతకుముందు ఇంకొక నలుగురు ఐపీఎస్ అధికారులు తీశారు. ఈవేళ ఈ లిక్కర్ స్కామ్ లో ఎవరైతే ధనుంజయ రెడ్డి గారు అనుకుంటా, ఎవరైతే లిక్కర్ స్కామ్ లో పాత్రధారుడు ఉన్నాడో ఆయన కూడా వేళ పక్కన తీసి పెట్టారు. ఇలాగా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెల్లగా పక్కన పెడతారు. మొన్న జరిగిన రాయిదాడిలో కూడా ఏమండి
అయితే రామ్ కుమార్ గారు ఒకసారి మనం సబ్జెక్ట్లోకి మళ్ళీ వస్తే, గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి చాలా తేడా ఉంది. గత ఎన్నికల్లో మీరంతా కూడా విడిగా పోటీ చేశారు. ఇప్పుడు మీరు మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ గతంలో విడిగా పోటీ చేసినప్పుడు ఒకరి మీద ఒకరు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసుకున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ప్రజాక్షేత్రంలో ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా గతంలో వచ్చి tdp మీద చేసినటువంటి ఆరోపణలు, అంటే పోలవరాన్ని ఏటీఎంగా వాడుకున్నారు లాంటి పదాలు కూడా ఉపయోగించినటువంటి పరిస్థితి. అటువంటిది ఇప్పుడు మళ్ళీ మీరు ముగ్గురు కలిసి వెళ్తే ప్రజలు ఎంతవరకు ఏ రకంగా అర్థం చేసుకుంటారనుకుంటున్నారు? ప్రజలు తీసుకోగలరనుకుంటున్నారా మీరు? అప్పుడు ప్రచారానికి ఇప్పుడు ప్రచారానికి తేడా ఏంటి?
పవన్ ఏమంటే ఇప్పుడు అక్కడ ఏదో కొంత తప్పు జరిగిందని చెప్పి ఇక్కడ పెడితే ఈయన మొత్తాన్ని కూర్చేసాడు. బట్టలు నొక్కే నొక్కేనని చెప్పి పైన ఇచ్చిందంతా కూడా ఈయన బొక్కేశాడు. ఇది వాస్తవం. గతంలో ఒకళ్ళు ఆయన మీద చేసిన మాటలు కూడా, విమర్శలు కూడా వాస్తవమే. కానీ అంతకన్నా పెద్ద పిక్చర్ రాష్ట్రం అధపాతాళానికి వెళ్ళిపోతుంది. ఈ రాష్ట్రాన్ని సేవ్ చేయాలంటే మాత్రం ముందు వ్యతిరేక ఓటు చీలిపోకూడదని pawankalyan గారు పట్టుపట్టి విపక్షాలన్నీ కూడా కలిపి ఈ రాక్షసుడు గద్దె దించితే కానీ ముందు రాష్ట్రం గాడిలో పడదని ఒక స్టాండ్ తీసుకుని దానికి అనుగుణంగా అన్ని కూడా సెట్ చేశారండి. సో ఆయన మీద నమ్మకం ఉంచి మా జాతీయ నాయకత్వం కూడా కొంత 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 జాతీయ నాయకత్వం కూడా ఏమంటే భాష గురించి ysrcp నాయకుల దగ్గర నేర్చుకునే అంటే దిక్కుమాల స్థితి అయితే మేము లేవు.
భాష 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 మార్చు రవి శివ గారు, భాష తగ్గించమను. రాక్షసుడు, దుర్మార్గుడు, నీచుడు అంటే ఇంట కూర్చొని కాదు కదా. హలో, ఇక్కడ వద్దండి, నువ్వు ఏడన్నా బయట మాట్లాడుకో.
కాదు కాదు, భాష గురించి వైసీపీ నాయకుల దగ్గర నేర్చుకునేంత దౌర్భాగ్య స్థితిలో అయితే ఏ పార్టీ లేదు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే.
ఏడ మాట్లాడితే నేను మాట్లాడతా, ఏడ మాట్లాడితే నేను మాట్లాడతా. ఇక్కడ భాష తగ్గించుకో శివగారు. మీరు చెప్పండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు.
మీ గురించి మీరు డప్పా డప్పా
మీరు చెప్పండి.
చెప్తా
అక్కడ నేను ఒక
కొట్టుకోకండి.
మోహన్ రెడ్డి గారు, చెప్తా మోహన్ రెడ్డి గారు, చెప్తా మోహన్ రెడ్డి గారు.
నిమిషం కాదు, నేను జోక్యం చేసుకోవాలనుకోలే, మీరు జోక్యం
శివగారు టాపిక్ లోకి వెనక్కి
మనం
చేసుకోండి.
వస్తున్నానండి.
మధ్యలో మీరు ఇంటర్ఫేర్ అవ్వద్దు దయచేసి. ఇలా ఇంటర్ఫేర్ అవడం వల్ల
అవును, ఇంటర్ఫేర్ కాబట్టి భాష మార్చమని
ఏమండి
ఆడియన్కి ఏం అర్థం కాదు, ఆడియన్కి ఏం అర్థం కాదు.
చెప్పి మీరు ఇంటర్ఫేర్ కావాలి కదా.
ఒక్క నిమిషం ఆగండి మీరు. మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత అసహనం
మీరు అన్నాటికి ఏంటంటే
అవును, మీరు
ఫీల్ అవుతున్నారు?
రాష్ట్ర
మీరు ఎందుకు
ఇంటర్ఫేర్ కాదు, నేను ఎట్టుకుంటా?
అవసరాల దృష్ట్యా ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలనే దాని
అంత అసహనం ఫీల్ అవుతున్నారు?
అవునండి, మీరు ఇంటర్ఫేర్ కాదు, నేను
మీదే మేము ముందుకెళ్తున్నాం
ఆగండి, నేను
ఎట్టుకుంటా?
తప్పితే చిన్న చిన్న
ఇంటర్ఫేర్ అవుతా. అక్కడ అంత అన్పార్లమెంటరీ వాడు నాకు ఇదేమి అనిపించలేదు.
ఎవరు
మీరు ఎందుకు అంత అసహనం ఫీల్ అవుతున్నారు?
ఏంది ఏం మాట్లాడాడు?
వెయిట్ చేయండి ఒక్క నిమిషం,
రాక్షసుడు అంటే ఏం తమాషగా ఉందా? ఏందో అవలా అవలా రాక్షసుడు ఏంది?
ఒక్క నిమిషం. మోహన్ రెడ్డి గారు మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఒక్క నిమిషం ఆగండి.
ఏంటి ఏ మోహన్ రెడ్డి, నేను కూడా ఏకవచనం మాట్లాడలేదు అనుకుంటున్నావా ఏంటి?
శివగారు మాట్లాడే పద్ధతిగా
వాళ్ళ చెల్లెలు ఉన్నారు
నాకు
మాట్లాడితే
కదా అక్కడ
అన్ని భాషలు వచ్చాయా?
నేను జోక్యం చేసుకోను,
తూర్పు
బాలకృష్ణ దగ్గర,
అట్లా
గోదావరి నుంచి
పద్ధతి లేకుండా
కాదు మోహన్ రెడ్డి గారు,
పశ్చిమ అనుకుంటున్నావా
మాట్లాడితే
అట్లా
దొంగ చెల్లెలు
ఏంటి?
జోక్యం
అంటారు
కాదు మోహన్ రెడ్డి గారు.
చేసుకోవాల్సి వస్తుంది.
రాక్షసుడని మళ్ళీ మాట్లాడుతున్నారు మీరు.
నేను నాకు రాదనుకుంటున్నావా ఏంది మీ రాయలసీమ భాష? నేను మాట్లాడలేను అనుకుంటువా?
మీరు గంట సేపు ఇవ్వండి, నేను వద్దన్ను.
నేను పెద్ద డబ్బింగ్ ఆర్టిస్ట్, నీకు ఎరకేమో, నీకు ఎరికిన కాదేమో.
పద్ధతి లేకుండా మాట్లాడితే నేను మాట్లాడతా, మాట్లాడమనైతే
జాగ్రత్తగా మాట్లాడండి సార్, మాకు కూడా అన్ని రకాల భాషలు వచ్చు, చక్కగానే మాట్లాడతాము. నేను ఎక్కడా కూడా తప్పు మాట్లాడలేదు.
ఎట్లా? ఏది భాష? ఓ ముఖ్యమంత్రి పట్టుకుని ఉంటావా? అది పద్ధతే.
ఎక్కడా కూడా తప్పు మాట్లాడలేదు.
గతంలో ఒక ముఖ్యమంత్రిని
మీరు
అది
పట్టుకుని
గౌరవిస్తే నేను కూడా
భాష,
నడి రోడ్డు మీద ఉరి తీయాలన్న
గౌరవిస్తా.
చూడ
నాకన్నా వయసులో
పదం
భాష,
మీరు
వాడలేదా?
ఇది
పెద్దోళ్ళు, జాగ్రత్తగా
అలా కాదు మోహన్ రెడ్డి
కాదు అలా
మాట్లాడండి.
గారు, అది కాదు
ఓకే,
తయారైపోయింది.
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రామ్ కుమార్ గారు, ఒక నిమిషం రామ్ కుమార్ గారు, ఒక్క నిమిషం రామ్ కుమార్ గారు, రామ్ కుమార్ గారు, ఒక్క నిమిషం రామ్ కుమార్ గారు, ఒక్క నిమిషం.
మీరు 4 ప్రశ్నలు అడిగితే అసహనానికి వెళ్ళిపోతే కనుక నేను చేసేది ఏమీ లేదు. మోడరేటర్ గారు చూసుకుంటారు, ఆయన మాట్లాడమనండి. ఏమండి శివగారు,
అలా కాదు మోహన్ రెడ్డి గారు, గతంలో మీ పార్టీ అధినేత అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద, ఒక్క నిమిషం, నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి అన్నప్పుడు మీరు వెళ్ళి చెప్పారా మీ పార్టీ అధినేతకి ఇలా మాట్లాడకూడదని చెప్పారా?
హలో, గతం ఉందండి, ఇక్కడ మాట్లాడేప్పుడు చెప్పండి, ఇక్కడ మాట్లాడే చెప్పండి, గతం ఇక్కడ మాట్లాడి చెప్పండి. ఆయన మాట్లాడుతున్నాడు ఎదురుగా.
మీ పార్టీ అధినేతకి ఇలా చెప్పారా?
శివగారు శివగారు శివగారు
అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిని, ఆయన ముఖ్యమంత్రే కదా, అప్పుడున్నది ముఖ్యమంత్రి పదవిలోనే కదా.
శివగారు, ఇక్కడ మనం డైరెక్ట్ మాట్లాడుతున్నాం, అక్కడ మాట్లాడిందంతా మనం బాధ్యత తీసుకోలేము. అది తీసుకుంటామంటే చెప్పండి, నేను కూడా తీసుకుంటా. ఇక్కడ మాట్లాడి ఇక్కడ మాట్లాడించు పద్ధతిగా మీకు తెల్లా అది.
శివగారు నేను మాట్లాడిన ఇందాకే చెప్పాను కదండి, రూల్స్ అంటే వాళ్ళకి ఎలా ఉంటాయంటే అండి,
ఇక్కడ మాట్లాడు పద్ధతిగా మాట్లాడించమంటే ఎక్కడో మాట్లాడారని చెప్తారే.
మిమ్మల్ని ఏది ప్రశ్నించకూడదు మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఏది ప్రశ్నించకూడదు.
వాళ్ళకి అనుకూలమైన రూల్స్ సెట్ చేస్తారు, వాళ్ళకి అనుకూలమైనప్పుడు
నేను
మీ డైరెక్షన్లో మేము వెళ్ళాలి
మాత్రం చక్కగా
ప్రశ్నించొద్దు అని
అంతే కదా.
మాట్లాడాలి,
మిమ్మల్ని ఏది మేము ప్రశ్నించకూడదు, మీ డైరెక్షన్లో మేము వెళ్ళాలి అంతే కదా.
చెప్పలేదు. నేను ఇప్పుడు మీరు మాత్రం చిలక పలుకులు పలికి వాళ్ళకి బాగా క్వశ్చన్లు వేస్తారు,
వెళ్ళాలి. ఇప్పుడు ఈ టీవీ ఉందనుకోండి, మీరంతా పూర్తిగా వైసీపీ చెప్పినట్టే నడవాలి,
అలా కాదు మోహన్ రెడ్డి గారు, నేను
మాకు వచ్చేటప్పుడు సీరియస్ చేస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ పూర్తిగా వైసీపీ
ఆయన ఒక ప్రశ్న అడిగాను,
ఎందుకు ఎందుకు ఎందుకండి మా దగ్గరికి వచ్చి
చెప్పినట్టే నడవాలి.
ఆయన సమాధానం చెప్తున్నారు. మీరు ఎందుకు అంత అసహనం ఫీల్ అవుతున్నారు?
సీరియస్ అవుతున్నారు?
కొంచెం ఓపికగా ఉండండి.
ఎందుకు మీరెందుకు అంత అసహనంగా ఉన్నారు?
మీ వాయిస్ పబ్లిక్ వినిపించండి, మీ వాయిస్ పబ్లిక్
మీరెందుకండి అంత అసహనంగా ఉన్నారు?
ఏమండి ఇక్కడ
వినిపించండి, మీ వాయిస్
మీకెందుకు అంత
మీరు
క్లియర్గా పబ్లిక్
అసహనం?
ఎక్కువ
మీరు
వినిపించండి, మీ వెర్షన్ చెప్పండి,
మోహన్ రెడ్డి గారు.
మాట్లాడేటప్పుడు క్వశ్చన్ వేసేటప్పుడు వాళ్ళకి చెప్పండి.
మీ పార్టీ విధానం చెప్పండి. ఎందుకంత అసహనం? ప్రతి విషయంలో ఎందుకు ఇంటర్ఫీర్ అవడం?
అరే మీరు అసహనము, నేను కాదు. వాళ్ళకి చెప్పలేకున్నారు మీరు. మీరు బాగా డిబేట్ చేస్తారని నేను అనుకుంటాను. మీరెందుకు వాళ్ళు మాట్లాడితేనే గమ్ముకుంటారు? ఏం సీఎంను పట్టుకొని రాక్షసుడు, దుర్మార్గుడు, నరకాసురుడు ఏదైతే అవలా అది మేము మనం మాట్లాడేప్పుడు బయట మాట్లాడుకోమను చర్చ.
రాజకీయ నేతలకు పాటలు మేము చెప్పగలమా అండి మోహన్ రెడ్డి గారు? రాజకీయ నాయకులకు పాటలు మేము నేర్పించగలమా? మీ భాషను మేము కంట్రోల్ చేయగలమా?
హలో, బయట మాట్లాడేప్పుడు మాట్లాడుకోమను, బయట మాట్లాడుకోమను.
భాషను మీడియా కంట్రోల్ చేయగలదా? రాజకీయ నాయకుల భాషను మేము కంట్రోల్ చేయగలమా?
కావాలంటే నా ఎదురుకు వచ్చి చర్చలు మాట్లాడితే నేను కూర్చోవాలా?
ఓకే ఓకే, డిబేట్లో ఎంతవరకు ఎంత పరిధి వరకు మేము కంట్రోల్ చేయాలో అంతవరకు కంట్రోల్ చేస్తాం. దయచేసి నేను డిబేట్ని హోస్ట్ చేస్తుంది నేను, డిబేట్ని హోస్ట్ చేస్తుంది నేను.
అది ఆ కంట్రోల్ చేయని చెప్తున్నా. ఆ కంట్రోల్ చేస్తే మేము కంట్రోల్ ఉంటాం, ఆ కంట్రోల్ చేస్తే మేము కంట్రోల్ చెప్తాం.
మీరు ఒక్క నిమిషం ఆగండి దయచేసి. హోస్ట్ చేస్తుంది నేను, దయచేసి కాసేపు ఆగండి, ఓపిక్గా ఉండండి ప్లీజ్.
నేను ఆగే ఉంటా, నేను ఓపిక తప్పనండి. మీరు మాట్లాడించే పద్ధతి మాట్లాడితే జోక్యం చేసుకోనంటే మళ్ళీ నన్ను మీరే గీస్తారు.
ఒక్క నిమిషం ఓపికగా ఉండండి మోహన్ రెడ్డి గారు. ఇది మన 1-to-1 వాదన కాదండి, 1-to-1 వాదన కాదు.
నేను ఓపిక ఉంటాను, నేను ఓపికగానే ఉంటాను. మీరు మాట్లాడించేప్పుడు సిస్టమేటిక్ గా మాట్లాడించండి.
సమర్థవంతంగా మీ పార్టీ విధానం చెప్పండి మోహన్ రెడ్డి గారు, ప్లీజ్
సిస్టమ్ తప్పితే నేను తప్పుతాను.
ప్లీజ్. మోహన్ రెడ్డి గారు కంటిన్యూ
ఏమండి శివగారు, నాకు ఈ తెలుగు భాష నాకు కొత్తగా నేర్చుకోవడం అంటే నాకు అర్థం అవట్లేదు. రాముడి పాలన, రాక్షసు పాలన, ఇవన్నీ పర్యాయ పదాలు. ఆయనకి రాకపోతే అది నా ప్రాబ్లం కాదండి. నేను కనుక తప్పు మాట్లాడితే మీరు తప్పు మాట్లాడితే నేను అక్కడితో ఆగిపోతాను, నా వర్డ్స్ వెనక్కి విత్డ్రా చేసుకుంటాను శివగారు, నేను ఓపెన్ గా చెప్తున్నాను. అంతేకాని ఆయన కొంచెం పేషెన్స్, ఆయన మాట్లాడినని చెప్పి మేము ఒక్క మాట మాట్లాడామా? మీరు అంతకన్నా ఎక్కువ మేము కలిసి ఉన్న పార్టీ మధ్యన
continue continue please Mohan Reddy Ram Kumar గారు ప్లీజ్ కంటిన్యూ.
అనట్లేదే శివ గారు, దానికి ఆన్సర్ చెప్తా నేను సిద్ధంగా ఉన్నా.
మన సమయం తక్కువ ఉంది, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంక ఇదే విషయం మీద వెళ్ళొద్దు, ప్లీజ్ కంటిన్యూ రామ్ కుమార్ గారు.
కాదు కాదు సరే వదిలేస్తాను. మీరు ఒక విషయం అడిగారు, గతంలో మేము ఒకళ్ళొకళ్ళు విమర్శలు చేసుకున్నారు. ఎస్, విమర్శలు చేసుకున్నాం, విధానాల మీద విమర్శలు చేసుకున్నాం, కానీ వ్యక్తిగత విమర్శలు చేసుకోలేదు. మేము అంతకన్నా ఎక్కువైన వేళ ప్రజలకు అవసరం, రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా మేము ముగ్గురు కలిసాము. రాష్ట్రాన్ని బాగు చేయాలనే సంకల్పంతో పైన మోడీ గారు, కింద చంద్రబాబు నాయుడు గారు, మధ్యలో ఏం కావాలో అడిగి అడిగి ఇక్కడ ఇచ్చే pawankalyan గారు ఉన్నారు. ఈ ముగ్గురు ట్రిపుల్ యాక్షన్ లో డబుల్ ఇంజిన్ సర్కార్ నడవాలి, ఇదే రాష్ట్రానికి అవసరం ఒక తలంపుతో ముందుకెళ్ళాం. ఈ రాష్ట్ర అవసరాల మధ్యన మాలో కొన్ని చిన్న చిన్న మాటలు ఏమైనా ఉన్నా దాన్ని పక్కన పెట్టి, మాలో కొన్ని pawankalyan కూడా ఆయన సినిమాలో డబ్బులు అవన్నీ కూడా త్యాగం చేసి రాష్ట్రం కోసం నిలబడి ఉన్న నాయకుడు, అటువంటి వారి కోసం ఆ సమర్థవంతమైన పాలన అందించగల చంద్రబాబు నాయుడు గారు ముందు ఉన్నారు. ఈ కాంబినేషన్ కావాలని కొన్ని త్యాగాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మా ముందు చిన్న చిన్న మాటలన్నీ పక్కన పెట్టాం శివ గారు.
ఓకే.